నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ చిక్కుడుకాయలతో ఫ్రై. మరి చక్కగా నాటు చిక్కుడుకాయలు వస్తాయి కదా, గింజ చిక్కుడుకాయలు, వాటితోనండి. మరి పొడవు చిక్కుడుకాయలతో అయినా కూడా ఇలాగే చేసుకోవచ్చు, కానీ ఈ విధంగా కానీ కారం ప్రిపేర్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మనం ఎండు కారం కాకుండా చక్కగా ఎండుమిరపకాయలతో చేసుకున్నాం ఇక్కడ. మరి ఇది రైస్లోకి డైరెక్ట్గా కలుపుకోవడానికి బాగుంటుంది. అంతేకాదు రసం, సాంబార్, పప్పు కాంబినేషన్తో సైడ్ డిష్గా కూడా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ఈరోజైతే ఇక్కడ నేను చిక్కుడుకాయ ఫ్రై కోసం ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇది గింజ చిక్కుడుకాయే, మరి పొడవు చిక్కుడుకాయ అయితే కాదు. పురుగులు లేకుండా చూసుకుంటూ ఇలా చేసుకున్నాను. నేను ఇవైతే క్లీన్ చేసుకొని కొద్దిగా వాటర్తో ఉడికించుకుంటున్నాను ముందుగా. ఈ ఫ్రై అయితే మనకి రైస్లోకి అయితే సూపర్ కాంబినేషను, అలాగే రసం, సాంబార్, పప్పుతో కూడా సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. కొంచెంగా అరకప్పు మాత్రమే వాటర్ వేస్తున్నాను నేను ఇక్కడ, ఎక్కువ వాటర్ అయితే వేయట్లేదండి. ఇక్కడైతే ఇప్పుడు నేను స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి 3 నుంచి 5 నిమిషాల పాటు ఉడికించుకుంటున్నాను మూత పెట్టి. స్టవ్ మీద పెట్టబోయే ముందే ఒక స్పూన్ వరకు కళ్ళుప్పును కూడా ఇందులోకి వేస్తున్నానండి. కొంచెం గింజలకి అలాగే ముక్కలకి కొద్దిగా పడుతుంది ఉప్పు, మిగిలిన ఉప్పు అంతా రుచికి తగినట్లుగా నేను తాలింపులో వేసేసుకుంటాను. స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఇక్కడైతే స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచాను నేను, మూత పెట్టేసి ఉంచుతున్నాను. ఇక్కడైతే నేను ఇందులోకి కారం కోసం చిక్కుడుకాయలు ఉడికే లోపల కారం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను, వెల్లుల్లి రెమ్మలు ఒక 7-8 వరకు, అలాగే ఎండుమిరపకాయలు ఒక 8 వరకు తీసుకున్నాను. ఎండుమిరపకాయలు మంట తక్కువగానే ఉన్నాయండి, మరీ మంటగా ఉంటే ఇంకొంచెం తగ్గించుకోవచ్చు. అలాగే ఎండు కొబ్బరి 2 టేబుల్ స్పూన్స్ వరకు. వీటిని అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ చూడండి, పక్కన పెట్టేస్తున్నాను. ఇది ఇప్పుడు మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, వాటర్ అంతా కూడా ఎగిరిపోయింది. ఇప్పుడు తాలింపులో వేసేసుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. ఇందులోకి ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇక్కడ చిక్కుడుకాయలు అయితే ఎక్కువ టైం ఉడకటం అవసరం లేదు కాబట్టి ఆయిల్ కూడా తక్కువే పడుతుంది. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసేసుకుంటున్నాను. తాలింపు గింజలన్నీ వేగేటప్పుడే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలంతా వేగే వరకు మూత పెట్టేసి ఉంచుతున్నాను 2-3 నిమిషాల పాటు.
మూత తీస్తున్నాను ఇక్కడ 3 నిమిషాల తర్వాత. ఉల్లిపాయలన్నీ చూడండి చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకే ఉడికించుకున్న చిక్కుడుకాయ ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను. అలాగే 2 రెమ్మలు కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇంతకుముందు సాల్ట్ అయితే ఎక్కువ వేయలేదు కదా, ఇప్పుడు రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న కారం కూడా వేసేస్తున్నానండి. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ చిక్కుడుకాయ ఉడికిపోయింది, ఎక్కువ టైం పట్టదు మనకి ఇంకా ఉడకడానికి కూడా. మొత్తం కలిపేసి 2 నుంచి 3 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచాలి, ఈ ఫ్లేవర్స్ అన్నీ ముక్కలకి పట్టడం కోసం. ఇప్పుడు పసుపు కూడా వేసేస్తున్నాను. తాలింపులో అయినా వేసుకోవచ్చు, ఇక్కడ ముక్కల మీదైనా వేసుకోవచ్చు. ఈ వేసిన కారం అలాగే సాల్ట్ ముక్కలకి పట్టడం కోసం మూత పెట్టేసి ఉంచుతున్నాను. మూత తీస్తున్నాను 3 నిమిషాల తర్వాత. చూడండి మంచి వాసన అయితే వస్తుంది మూత తీయగానే, కొబ్బరి అలాగే వెల్లుల్లి ఫ్లేవర్తో. ఇంకా చివరిగా నేను ఇందులోకి కొత్తిమీర వేసేసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా గింజ చిక్కుడుకాయలతో ఫ్రై. నేనైతే ఇది చాలా సింపుల్గా చేసేసుకున్నాను, తక్కువ మసాలాలతో, అంతేకాదు చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ క్లిక్ చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.